హల్లెలూయా. బలమైన విశ్వాసముతో ఆత్మీయంగా నిన్ను నడిపించేందుకు అద్భుతమైనటువంటి వాక్యాన్ని దేవుడు మనకి ఈరోజు బయలుపరుస్తూ ఉన్నాడు, ఇస్తూ ఉన్నాడు. ప్రతి ఒక్కరము కూడా ఏకీభవిద్దాం. పరిశుద్ధాత్మడానికి వందనాలు, స్తోత్రం. పరిశుద్ధాత్మ కార్యాలు మన పట్ల చేస్తున్న దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, స్తుతి స్తోత్రం. ఈరోజు పునరుత్థానం దినమున ప్రభు ప్రతి ఒక్కరి మీద నీ ఆత్మ బలంగా సంచరిస్తూ నడిపించండి ప్రభు. బలమైన శక్తితో నింపండి. ప్రతి ఒక్కరిని కూడా మీ స్వాధీనములు నడిపించుకుని మహిమతో నింపమని ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి. ఈరోజు వాగ్దానము 1వ తిమోతి 6వ అధ్యాయము 15వ వచనం. శ్రీమంతుడును అద్వితీయుడునగు సర్వాధిపతి యుక్తకాలములయందు ఆ ప్రత్యక్షతను కనుపరచును. ఆ సర్వాధిపతి రాజులకు రాజును ప్రభువులకు ప్రభువునై ఉన్నాడు. ఆమేన్, హల్లెలూయా. నీ దేవుడు ఎవరు? రాజులకు రాజును ప్రభువులకును ప్రభువు. అంటే ఈ లోకంలో ఉన్న రాజుల కంటే రాజు అయిన గొప్ప గొప్ప రాజు. అలాగే దేవాది ఈ లోకంలో ఉన్నటువంటి దేవాది దేవులు, దేవులని పొగడబడుతున్నటువంటి దేవులని పూజింపబడుతున్నటువంటి వారందరికీ ప్రభువై దేవుడై ఉన్నాడని అక్కడ మనకి తెలియపరుస్తున్నట్టు చూస్తున్నాడు. నీ రాజు ఎవడు? శ్రీమంతుడు, గొప్ప ధననిధి కలిగినటువంటి వాడు. వారు దేవుడు వీరు దేవుడు అంటూ నువ్వు వెనకకి అయిపోతున్నావు చూసావా? నీ బ్రతుకు నీ వెనకకి తిప్పుకుంటున్నావు చూసావా? అది చాలా పొరపాటు చేస్తున్నావు. ఈరోజు దేవుడు బలమైన వాక్యము, బలమైన శక్తి, బలమైన విశ్వాసంతో దేవుడు నీతో మాట్లాడుతున్నాడు గనక నీవు అది ఇది అని చెప్పి నువ్వు ఎంతగానో అది ఇది అంటే ఏంటి, నేను ఆ కులం ఈ కులం అది ఇదని, నీ రాజు నీ దేవుడు ఎవరు? ఎవరు నీ దేవుడు? రాజులకు రాజు, ప్రభులకు ప్రభు. ఆయన శ్రీమంతుడు, ఆయన గొప్పవాడు. ఆయన ఏమని పొగుడుతావు? ఎలాగని ఆరాధిస్తావు? ఎలాగని నువ్వు ఆయనకు గుడులు కడతావు, మందిరాలు కడతావు, అవి కడతావు? ఆయనకి నీవు కట్టదలిసిన ఏమీ లేవు గనక నీ హృదయంలోనే ఆయన ఉన్నాడు. కాబట్టి ఆయన ఎవరంటే ఈ లోకంలో ఉన్న దేవుళ్ళు దేవతలు కాదు. ఆయన ప్రభులకు ప్రభువు, ప్రభులకు ప్రభు అయి ఉన్నటువంటి ఆకాశ మహాకాశముల పట్టజాలనంటే ఎవరు కూడా ఆయన ఏ మనుషుడు కూడా ఎప్పుడు చూడనంత మరి వెలుగుతో ప్రకాశిస్తున్నవాడు. 16వ వచనంలో చదువుకోండి.
బైబిల్ చదవండి, అప్పుడు అది గ్రహింపు వస్తుంది మీకు. ఆ యొక్క ప్రభువులకు ప్రభువును, మన రాజులకు రాజు అయిన దేవునికి మహిమ కలుగును గాక. మీరు ఏ కష్టంలో ఉన్నారో, ఏ శ్రమలో ఉన్నారో ఈరోజు తప్పక దేవుడి సన్నిధిలో గడపండి, విశ్వాసంతో వెళ్ళండి, నమ్మకంతో వెళ్ళండి, నిజంగా ఆయన దేవుడని నమ్మండి. అప్పుడు మీకు మీ పట్ల దేవుడు కార్యం చేస్తాడు. ఎప్పుడు ఏది లేదు, అది లేదు, ఇది లేదు, ఇది పోగొట్టుకుని అది పోగొట్టుకుని ఎప్పుడు దరిద్రులు అయిపోయి అప్పుల పాలైపోయి శ్రమల పాలైపోయి కాదు, కానీ దేవుని దగ్గరకు వస్తే దేవుడు ఖచ్చితంగా కార్యం చేస్తాడు. దేవునికి మహిమ కలుగును గాక. చిన్న ప్రార్థన. మహాపరిశుద్ధుడైనటువంటి పరలోకమందున్న మా తండ్రి, నీకు స్తుతి స్తుతి స్తోత్రాలు చెల్లిస్తున్నాను ప్రభా. ఎవరెవరైతే ఈ సమస్యతో బాధపడుతున్నారో ప్రభా, వారు తెలియక బాధపడుతున్నారు కనుక యేసు నామంలో వచ్చుదురు కాక. ఆయన సన్నిధికి వచ్చి వారి యొక్క పొరపాట్లను ఒప్పుకొని నన్ను విడిచిపెట్టి ప్రభా, నువ్వే రాజులకు రాజును ప్రభులకు ప్రభు అయి ఉన్నావని తెలుసుకుని ప్రభా, నీ వెంబడి తిరిగినప్పుడు వారి వెంబడి నువ్వు తిరుగుతావు ప్రభా. తిరిగి వారి అక్కర్లన్నీ తీర్చే దేవుడు సహాయం చేయండి ప్రభా, విడుదల ఇవ్వండి ప్రభా, వారి అక్కర్లు తీర్చి మహిమ పొందుకోండి. నా తండ్రి నీకు వందనాలు అయ్యా. తెలియనటువంటి ప్రజలు అమాయక జీవితాలు జీవిస్తున్న వారు అనేక మంది ఉండి అప్పులు సమస్యలతో అయా వ్యసనాలతో అనేకమైన రోగములతో ఇబ్బందులతో ఇరుకులతో ఉన్నారయ్యా. వాటి అన్నిటి నుంచి యేసు నామములో విడుదల పొందుకుందురు గాక, యేసు నామములో పోవునుగాక. చేతబడి చిల్లంగి భానుమతి క్రియలు దుష్టక్రియలు అన్నీ పోవునుగాక అని ప్రార్థన చేస్తున్నాం. యేసు నామములో విడుదల వచ్చునుగాక అని ప్రార్థన చేస్తున్నాం. సర్వలోక రక్షకుడైన దేవుని మహిమ దిగునుగాక అని ప్రార్థన చేస్తున్నాం. అద్భుతాలు చేయవాడు నాయన, నీకు అసాధ్యమైనది ఏమీ లేదు ప్రభా, నీకు సమస్తము సాధ్యమే ప్రభా. మా పట్ల జరిగించి మహిమ పొందుకోండి. రాజుల పట్ల, అధికారుల పట్ల, లీడర్ల పట్ల మీరే సహాయం చేయమని ప్రార్థన చేస్తున్నాం. రైతుల పట్ల మీరే సహాయం చేయండి. అలాగే నా తండ్రి యెరూషలేములో పట్టణము సంఘక్షేమము దయచేసి శత్రువులు మిత్రులుగా చేసి మహిమ పొందుకోండి. తండ్రి మా రాష్ట్రాలను రాజులు, అధికారులు, లీడర్లు అందరినీ జ్ఞాపకం చేసుకోమని, దేశం మీద నీ ఆత్మను కుమ్మరించి పరిశుద్ధాత్ముడా అయ్యా నువ్వే కృప చూపించి మహిమ ఘనత ప్రభావాలు మీరే పొందుకోమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ రాయండి. దేవునికి మహిమ కలుగును. ఇలా చేయటం వల్ల ఈ వీడియో వెళ్తుంది. అలాగే వెళ్ళటమే కాకుండా మీరు మాకు సహకారులుగా నిలబడినట్టుగా ఉంటారు. దేవునికి మహిమ కలుగును. హల్లెలూయా.